K T V news కి స్వాగతం. కడప మేయర్ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పాక సురేష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉదయం పదకొండు గంటలకు జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కౌన్సిల్ సమావేశం ప్రారంభమైంది. వైకాపా తరపున మేయర్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన నలభై ఆరో డివిజన్ కార్పొరేటర్ పాక సురేష్ మాత్రమే నామినేషన్ దాఖలు చేయడంతో ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. పాక సురేష్ తరపున party B form, form A ఎన్నికల అధికారి జాయింట్ కలెక్టర్ కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు రవీంద్రనాథ్ రెడ్డి సమర్పించారు. మొత్తం యాభై మంది కార్పొరేటర్లకు గాను వైసీపీ బలం ముప్పై తొమ్మిది ఉండగా వైసీపీ తరపున కౌన్సిల్ కు ముప్పై ఎనిమిది మంది కార్పొరేటర్లు హాజరయ్యారు. ఎన్నిక అనంతరం ఆయన మేయర్ ఛాంబర్లో బాధ్యతలు స్వీకరించారు. మేయర్ పదవి ఆశించిన మరో కార్పొరేటర్ మల్లికార్జున గైరు హాజరయ్యారు.
ఉండండి, గేట్ అవతల ఉండండి.
అదే.
కన్వీన్ చేయడం జరుగుతూ ఉంది. ఫోరం ఫిఫ్టీ పర్సెంట్ మినిమం ఉండాలి. ట్వంటీ సిక్స్ మెంబర్స్ మినిమం ఉంటే మేము ఎలక్షన్ స్టార్ట్ చేయవచ్చు. ఇది మనకి రూల్స్లో ఉంది. సో ఇప్పుడు మేము స్పెషల్ మీటింగ్ని స్టార్ట్ చేస్తున్నాము. ముందు ఒకసారి రూల్ పొజిషన్ అంతా చెప్తాను, తర్వాత ప్రొసీజర్ మేము స్టార్ట్ చేస్తాము. సో ఈ ఫామ్ ఏ ఫామ్ బిలో రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ తరపు నుంచి క్యాండిడేట్ ఎవరిని పెడుతున్నారు వాళ్ళ పేరు ఫామ్ ఏ ఫామ్ బిలో ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా విప్లో విప్ ద్వారా ఏ నోటీస్ జారీ చేశారు దానికి ఎనెక్చర్ త్రీలో కాపీ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పార్టీ మెంబర్స్ తరఫు నుంచి ఎక్నాలెడ్జ్మెంట్, విప్ మనం ఇది జారీ చేశాము, వాళ్ళు ఎక్నాలెడ్జ్ చేశారు, దానికి సంబంధించి మీటింగ్ స్టార్ట్ అయ్యే అయ్యే లోపల ఇవ్వాల్సి ఉంటుంది.
ఓకే అండి, ఒక టూ మినిట్స్ కూర్చుంటే
పాకా సురేష్ కుమార్ అను నేను కడప నగరపాలక సంస్థ యొక్క నలభై ఏడు డివిజన్ సభ్యుడిని, మేయర్ అయినందున భగవంతుని మీద ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించదనని ప్రమాణం చేయుచున్నాను.
మా లేడీస్ కూడా రండి ఒకసారి.
ఈడ కాదురా, రా కింద. అక్క ఆ, చెప్తాను కింద ఇక్కడికి రాండి అమ్మా, ఒక్క నిమిషం.
అన్న వెనక్కి రా అన్న, అన్న కొంచెం వెనక్కి రా.
So all the best, all the best.
మహిళలు తీసుకుంటే
అందరూ కలిసి. వెరీ గుడ్ మా, ఆల్ the best.
అన్నీ అయిపోయినాయి.
పైన అయిపోయింది ఎంత?
స్వామి.
సర్వం మలిహ రాజా విరాజాయ నమో వయం వై
నమో నమో భగవతే
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామినః శ్రీ భవానీ శంకర స్వామి పరిపూర్ణతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సంతు యజమానస్య కామాః.
आ जाओ भाई, खाना आ जाओ, आ जाओ साहब।
من كل أمر سلام والزيتون وطور سينين وهذا البلد الأمين لقد خلقنا الإنسان في
إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالصبر وتواصوا بالصبر. رسول الله وعلى رسول الله وأصحاب رسول الله وأزواج رسول الله وأهل بيته وأولياء الله وأنبياء الله فقراء الله مساكين الله مساكين صلى الله عليه وسلم.
స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆయన మా రక్షకుడైన యేసుక్రీస్తు పేరట నీ ప్రియ కుమారుడు పాకా సురేష్ గారిని ఘనపరుస్తున్నాం. ఈ దినం ప్రభా మీరు ఎన్నుకున్నందుకే ప్రజల పక్షంగా ప్రజలతో పరిపాలన మంచి చేయడానికి స్తోత్రాలు. నాయన ఘనంగా దీవించండి, ప్రజల పక్షంగా ఉండి కార్యం జరిగించమని ఆయుష్ ఆరోగ్యమును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మేము దీవిస్తున్నాం. మీరు దీవించి ఆశీర్వదించి వర్ధిల్లప చేయమని మరొక్కసారి స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తూ మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి ఈ నామానికి మహిమ తెచ్చుకోమని దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
బాబు నువ్వు పక్కకు
అనివార్యమైన ఈ మేయర్ ఎన్నికల్లో తప్పనిసరి పరిస్థితుల్లో ఈ మేయర్ ఎన్నిక ఏర్పడింది. ఎన్ని ఏర్పడినప్పుడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే పార్లమెంట్ సభ్యులు వైఎస్ అవినాష్ రెడ్డి గారి సహకారంతో మన జిల్లా అధ్యక్షుడైనటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే పార్లమెంట్ రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు సురేష్ బాబు గారు, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు, ఎమ్మెల్సీ రామచంద్రారెడ్డి గారు, అలాగే మాజీ టీటీడీ మెంబర్ అయినటువంటి మన మాసిం బాబు గారు, అలాగే నా తోటి కార్పొరేటర్లు డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారు, ముంతాజ్ బేగం గారు, అందరి సహాయ సహకారాలతో ఈరోజు నేను మేయర్గా ఈ పీఠం మీద కూర్చోవడం జరిగింది. రాబో కాలంలో తప్పకుండా ఈ కడప ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు ఉన్న ఈ రెండు మూడు నెలల్లో కూడా తప్పకుండా పేద ప్రజల యొక్క అభ్యున్నతి కొరకు, అలాగే కడప కార్పొరేషన్ యొక్క అభివృద్ధికి పాటుపడతారని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ముఖ్యంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.